శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 33వ భాగము. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో మిథిలాపురం చేరినాడు. జనకుడు విశ్వామిత్రుణ్ణి పూజించి రామలక్ష్మణుల గురించి ప్రశ్నించగా వారి వివరములను తెలియజేశాడు. గౌతమ మహర్షి యొక్క కుమారుడు శతానందుడు రాముని చరిత్ర తెలుసుకొని తన తల్లి అయిన అహల్య శాప విమోచనం గురించి అడుగగా జరిగిన విషయం మొత్తం విశ్వామిత్రుడు తెలియజేసినాడు. అప్పుడు శతానందుడు విశ్వామిత్రుని యొక్క చరిత్ర సుదీర్ఘముగా క్షత్రియుడు నుండి బ్రహ్మర్షిత్వం పొందు వరకు గాథను మొత్తం రామలక్ష్మణులకు తెలియజేశాడు. జనక మహారాజు రామలక్ష్మణులను తగు రీతిగా గౌరవించి వారికి శివధనుస్సు గురించి తెలియజేశాడు. నిమిచక్రవర్తికి ఆరవ పురుషుడు దేవరాతుడను రాజు. ఈ ధనస్సు శివుడు దేవరాతుని యొద్ద న్యాసముగా ఉంచినాడు. దక్షుని యజ్ఞమున శివుడు కోపించి దేవతలందరినీ ఈ ధనస్సుతో కూలునని చెప్పినాడు. అందరూ భయపడి శివుని వేడుకొనగా శివుడు శాంతుడై ధనస్సును దేవతలకిచ్చినాడు. దేవతలు దానిని మా పూర్వుడగు దేవరాతునికిచ్చినారు. నేను యాగభూమిని దున్నుచుండగా నాకు సీత దొరికినది. సీత అయోనిజ కావున వీర్యశుల్కమీయగలవానికే సీతనిచ్చి పెండ్లి చేయుటకు నిశ్చయించితిని. రాజులెందరో వచ్చి సీతను ఇమ్మని కోరినారు. అందరికీ నా నిశ్చయమును చెప్పినాను. రాజులందరూ మిథిలకు వచ్చి మా పరాక్రమమును ఎలా ప్రకటింపవలెను అని ప్రశ్నించినారు. నేను వారికి శివధనుస్సును చూపించి దానిని ఎక్కుపెట్టుడని కోరితిని. ఆ రాజులు దానిని ఎత్తజాలకపోయిరి సరికదా, దానిని కదిలించుటకు కూడా వారికి సాధ్యం కాలేదు. మరి ఎక్కుపెట్టుట ఏమున్నది?
ఆ ధనుస్సును రామలక్ష్మణులు చూడగోరిన ఎడల తప్పక చూడవచ్చును. రాముడు ఆ ధనస్సును ఎక్కుపెట్టగలిగిన ఎడల సీతను రామునికిచ్చి నేను తప్పక వివాహం జరిపింతును.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.